వెల్కమ్ టు పీవీటీవీ న్యూస్ గజేంద్రారెడ్డి గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక మొట్టిగేరిలో పది లక్షల వ్యయంతో సీసీ రోడ్లు డ్రైనేజ్ పనులకు భూమి పూజ చేసిన సర్పంచ్ పూజారి హైమావతి మండల కన్వీనర్ నజీర్ సాహెబ్లు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంబిగినూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జైన ఆదేశాల మేరకు గోనెండ్లలోని స్థానిక మొట్టిగేరిలో మహాత్మా మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల కింద పది లక్షల వ్యయంతో సీసీ రోడ్లు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసి భూమి పూజ నిర్వహించారు అలాగే దాదాపు గోనెగండ్ల గ్రామానికి నలభై ఏడు లక్షల నిధులు మంజూరయ్యాయని మండల వ్యాప్తంగా రెండు కోట్ల నిధులు మంజూరయ్యాయని త్వరలో మిగతా పనులు కూడా పూర్తి చేసి అభివృద్ధి చేస్తామని గ్రామాల అభివృద్ధి చెందాలంటే టీడీపీతోనే సాధ్యమని తెలిపారు గోనెగడ్ల మండల ప్రజలు మా ఎమ్మెల్యే డాక్టర్ జయనాశ్రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు నాయుడు బేతాల బడిస ఎన్వి రామాంజనేయులు ఎన్వి శ్రీధర్ నాయుడు మాజీ సర్పంచ్ రహంతుల్లా రంగముని అక్బర్ డాక్టర్ మిన్నల్లా షేక్ షావలి వంకాయల సుభాన్ డీలర్ ఫక్రుద్దీన్ గౌండర్ రహంతుల్లా రజా బగిలికాజా రమేష్ నాయుడు నంబర్ మహమ్మద్ కాంట్రాక్టర్ నాగన్న రాంపురం రంజాన్ రాంపురం రఫీక్ దౌల కోటెక్కల్ రఫీక్ శేషాద్రి గొల్ల లక్ష్మీనారాయణ పంచాయతీ కార్యదర్శి రంగస్వామి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వినోద్ మద్దమ్మ టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నాయకులు రెడ్డి గారి గ్రామంలో అభివృద్ధి పనులు స్టార్ట్ అవ్వడం జరిగినది దాదాపుగా ఆయన ప్రత్యేకించి ఈ గోడెండ్ల గ్రామంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని కోటి ముప్పై లక్షల రూపాయలతో పనులను ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా మొట్టి వీధిలో ఈరోజు పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ మొట్టి వీరి ఈ మొట్టి గేరి ప్రజలు మా గ్రామ ప్రజలు మరియు టీడీపీ నాయకులు అందరూ మన బీబీ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము కాబట్టి మున్ రానున్న రోజుల్లో రోడ్లు వేసే సమయంలో కాబ ఈ ఏరియాలో ఉండే వీధిలో ఉండే మామూలు ఇంట్లో వాళ్ళు సహకరించాలని చెప్పి ఏమన్నా మెట్లు మెట్లు కానీ లేకపోతే ఏదన్నా ముందుకు వచ్చి కట్టలు కట్టుకుంటే కూడా సహకరించి ఆ రోడ్డు వేయడానికి ఇంటి ముందర డ్రైన్లు వేయడానికి సహకరించాలని చెప్పి ఈ గ్రామ అభివృద్ధిలో మీరు కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు చంద్రశేఖర్ ఒక శుభదినం ఎందుకంటే గోన గ్రామంలో మొట్టిగేరు వీధిలో దాదాపు పది లక్షల వ్యయంతో వివి జగనాథ్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యే గారు సిసి రోడ్డు డ్రైనేజ్కి శాంక్షన్ చేయడమైనది అందులో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరూ ఇక్కడ భూమి పూజ అనేది గతంలో ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ తీవ్రమైన డ్రైనేజ్ సమస్య దోమలు కానీ ఈగలు కానీ చాలా సమస్య ఉండేది ఈ వీళ్ళ బాధలు ఎవరు గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు ఎక్కడా ఎవరు వేయలేదు రోడ్డు కానీ ఒక బీవీ అంటేనే అభివృద్ధి అభివృద్ధి అంటేనే బీవి కాబట్టి సారు మొట్టమొదటి విడతలోనే ఈ మొట్టిగేరికి పది లక్షల రూపాయలు పది లక్షలు వెచ్చించి సిసి రోడ్డు డ్రైనేజీ వేయడం అనేది కాబట్టి ఇక్కడ ఉన్న అయితేనేమి వీధి వాళ్ళు అయితేనేమి మీరు ఏమన్నా రోడ్డు కబ్జా చేసింటే కూడా ఆ రోడ్డు మీ ఇంటి ముందరే ఉంటుంది కాబట్టి డ్రైనేజీ వేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ వీధి వారిని నేను కోరుతున్నా ఎందుకంటే మీ ఇంటి ముందర రోడ్డు విశాలంగా ఉంటే వచ్చిపోయే బండ్లకు కానీ అన్నిటికీ బాగుంటుందని నేను మన చేసుకుంటున్నాను కాబట్టి ఈ రోడ్డు చేసిన జయదాసిరెడ్డి సార్కి మా మండలం తరఫున తెలుపుతున్నాను నా పేరు నజీర్ సాహెబ్ నా పరిగణ నమస్కారం ఈరోజు మాట ఇచ్చినాడు ఫస్ట్ మొట్టి గారు పనులు మొదలు పెడతానని అప్పుడునే జయ రెడ్డిగా ప్రచారంకి వచ్చినప్పుడు మొదలు పెట్టి కాబట్టి అదే లెక్క ప్రకారంగా ఈరోజు మనకి పది లక్షల రూపాయలు ఈరోజు రోడ్లెక్కి సాంక్షన్ చేసినాడు కాబట్టి మాట నిలబెట్టడం ఒక బీహీ కుటుంబంకే కానీ మిగతా నాయకుడికి వ్యవస్థ కాదు ఒకప్పుడు ఇక్కడ తెచ్చి చిన్న ఇష్యూ ఒక ఎంపీపైగా ఒక ఇష్యూని సాల్వ్ చేయలేక తెచ్చిన ఘర్సు మన్ను ఇసుక అన్ని పోవడం అది పద్ధతి కాదు రోడ్ అది అదింత ఆ మాత్రం సాల్వ్ చేయనప్పుడు ఆయన ఎంపీ పెట్టాను ఆ బాగుంటుంది తెలుసా మనం చెప్పరా ఒక ఆయన సొంత విషయం అది మరి మందిదన్నా కాదు ఏరి కాదు మరి ఆయన రేపు నాడు ఇల్లు కట్టుకుంటే ఎక్కడ మొహాలు చేసుకుంటాడు ఆయనకే అర్థం కాదు ఆ రోజు ఆ రస్త లేదు అంటాడు ఆయన అర్థం ఉంది ఆయనకేమన్నా నల్లికుంటే ఎప్పుడో వాళ్ళే చేస్తుంది కదా ఈరోజు ఎందుకోసం ఆగిపోయినామంటే ఇట్లాంటి నాయకులు ఉన్నబట్టి ఎక్కడ చూసినా చిన్న చిన్న ఊట్లకల్లా సాల్వ్ చేయకుండా ఆకపోవడం అది పద్ధతి కాదు కాబట్టి ఈరోజు ఒక రెడ్డి ఫస్ట్ మొట్టి గద్వాల గేరి అని అది బీసీ కాలిన అన్నాడు తర్వాత మొట్టిగేరి ఫస్ట్ స్టార్ట్ చేయడం అంటే ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి అదే ప్రకారంగా ఈరోజు స్టార్ట్ చేశాడు కాబట్టి మనం కానీ మన ఒళ్ళు ఉండే ఇళ్ళ పక్కల వాళ్ళు కానీ చిన్న చిన్న రాయి పెరిగితే కొట్లాడము ఇంకో తన గోడ పెరిగితే కొట్ట ఇట్లాంటివి లేకుండా రేపు మీకు మీరు తర్వాత సీట్ రోడ్ అయిపోయినాక మీరు గోడ కట్టుకుంటారు డాన్స్ ఆడతారు రెండో కదా కాబట్టి ఎవరు ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా పనిని సలీసుగా నడిపించుకుంటే మీకు కానీ బాగుంటుంది పోయి అవకాశం ఇచ్చిన వారికి నా యొక్క నమస్కారం